Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఉప‌రాష్ట్ర‌ప‌తి అభ్యర్థి విషయంలో జగన్మోహన్ రెడ్డి బీజేపీ వైపే మొగ్గు చూపబోతున్నారు అనేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం ఈ రోజున. ఇప్పటికే ఏదైతే రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయడం జరిగింది. ఈ ఎన్నికకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి పార్టీ మద్దతు కోరే ప్రయత్నం చేసింది బీజేపీ. ఈ క్రమంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన వైసీపీ వైపు నుంచి ఆయన తీసుకోబోతున్న స్టాండ్ కానీ చాలా కీలకం కాబోతోంది జాతీయ స్థాయిలో. ఈ ఒక్క విషయంతో జగన్మోహన్ రెడ్డి ఎటువైపు ఉండబోతున్నారు అనేది కూడా ఒక క్లారిటీ రాబోతుంది. అందుకే వైఎస్ఆర్సీపీలోనే కాదు, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు అనే దాని మీద నిజంగానే ఒక సస్పెన్స్ క్రియేట్ అయిందని మనం అనుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తే జగదీప్ ధన్ఖడ్ రాజీనామా తర్వాత అనేక కీలక పరిణామాలు తెర మీదకి వచ్చాయి జాతీయ స్థాయిలో. ఈ క్రమంలోనే ఉప‌రాష్ట్ర‌ప‌తి ఎన్నిక కూడా ఎంపిక అనివార్యమైన పరిస్థితుల్లో తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ని ఈరోజు బీజేపీ ఏదైతే ప్రతిపాదించింది ఉప‌రాష్ట్ర‌ప‌తి అభ్యర్థిగా. అంతేకాదు, ముందుగా ఏదైతే డిఎంకేకి చెందిన తిరుచి రవి లాంటి వాళ్ళని ఇండియా కూటమి కూడా అనుకుంది, కానీ లాస్ట్ మినిట్లో అనేక ట్విస్టులు ఇండియా కూటమి కూడా తెర మీదకి తీసుకొచ్చింది. ఈరోజు ఎన్డీఏకి పూర్తిగా బలం ఉంది. వాళ్ళ అభ్యర్థిని రాధాకృష్ణన్ ఎలాగైతే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న రాధాకృష్ణన్ తెర మీదకి తీసుకొచ్చారో ఆయన పూర్తి స్థాయిలో గెలిపించుకోగల సమర్థత కూడా ఈరోజు ఎన్డీఏలో ఉన్న నేతల్లో ఉంది, భాగస్వామ్య పక్షాల్లో ఉంది. పూర్తి స్థాయిలో వాళ్ళకి మెజారిటీ ఉంది. ఇక్కడ దీంట్లో ఎలాంటి డౌటు లేదు, నో డౌట్ ఇన్ that. క్లియర్గా రాధాకృష్ణనే ఉప‌రాష్ట్ర‌ప‌తి అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ అనూహ్యంగా ఒక ట్విస్ట్ తెర మీదకి వచ్చింది ఈ రోజున. ముందుగా ఇండియా కూటమి వైపు నుంచి అసలు అభ్యర్థి ఉంటారా లేదా అని ఒక చర్చ నడుస్తూ వచ్చింది. ఏదైతే డిఎంకేకి చెందిన రాజ్యసభ సభ్యుడైన తిరుచి రవి పేరు కూడా చాలా సీరియస్గా తెర మీదకి వచ్చింది. అనేక మంది పేర్లు వినిపించాయి. ఇండియా కూటమి నుంచి అభ్యర్థి గెలుస్తారు అని మనం కన్ఫామ్గా చెప్పలేం, గెలిచే పరిస్థితుల్లో కూడా లేరు. యాక్చువల్గా అంత బలం లేదు ఇండియా కూటమి వైపున. కానీ ఎలాగైనా సరే పోటీ పెట్టి వార్తల్లోకి ఎక్కాలి, చర్చలో ఉంచాలి, ఇండియా కూటమి కూడా బలంగా ఉందనే ఒక మెసేజ్ జనంలోకి వెళ్ళాలి అని కూడా రాహుల్ అండ్ టీం భావిస్తూ ఉంది. ఇండియా కూటమిలో ఉన్న పక్షాలన్నీ కూడా భావిస్తూ ఉన్నాయి. అందుకే ఈరోజు అనూహ్యంగా బి సుదర్శన్ రెడ్డి పేరును తెర మీదకు తీసుకురావడం జరిగింది. ఆయన ఎవరో కాదు, తెలంగాణకు చెందిన వ్యక్తే, రంగారెడ్డి జిల్లాకు చెందిన సుదర్శన్ రెడ్డి పలు కీలక పదవుల్లో పనిచేశారు. ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు, హ్యూమన్ రైట్స్లో పనిచేశారు, చాలా కీలకంగా పనిచేస్తూ వచ్చారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఆయన పేరును తెర మీద తీసుకొచ్చింది ఎవరో కాదు, రేవంత్ రెడ్డి. నిన్నటి వరకు కూడా రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి మధ్య సఖ్యత లేదు, రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి మధ్య సయోధ్య లేదు అని బీఆర్ఎస్ లాంటి పార్టీలు ఆయన గేలి చేస్తూ వచ్చాయి. రాహుల్ గాంధీ కనీసం రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదంటూ కూడా టార్గెట్ చేశాయి. ఈరోజు అదే రేవంత్ రెడ్డి కేవలం రాహుల్ గాంధీనే కాదు, ఇండియా కూటమిలో ఉన్న పక్షాలందరినీ కూడా సుదర్శన్ రెడ్డి అభ్యర్థిత్వం వైపు ఒప్పించగలిగారు. ముందు గెలుస్తామా లేదా అనే తర్వాత సంగతి. పోటీలో పెడతం ద్వారా, సుదర్శన్ రెడ్డి లాంటి ఒక తెలుగు వ్యక్తిని పోటీలో పెడతం ద్వారా ఈరోజు ఇండియా కూటమి కూడా తన సత్తా ఏంటో చాటాలని భావిస్తోంది. మీడియా ఫోకస్ అంతా కూడా ఆల్మోస్ట్ ఇటువైపు కూడా కాన్సన్ట్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అటు బీజేపీతో పాటు ఎన్డీఏ కూటమితో పాటు ఇటు ఇండియా కూటమి కాంగ్రెస్లో కూడా లైమ్ లైట్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. గెలుపు ఓటముల సంగతి పక్కన పెడితే ఒక స్ట్రాంగ్ అభ్యర్థిని నిలబెట్టడం ద్వారా ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే కాంగ్రెస్ అనుకో చేస్తూ ఉంది. అయితే ఈ విషయంలో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళకి రాహుల్ గాంధీ మద్దతు ఇవ్వడం కానీ, ఇండియా కూటమిలో ఉన్న మిగతా పార్టీలు మద్దతు ఇవ్వడం కానీ అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఇది ఇక్కడ జగన్మోహన్ క్లియర్ కట్గా ఉంది, ఇండియా కూటమిలో ఏ ఏ పక్షాలు ఉన్నాయి, ఎన్డీఏలో ఏ ఏ పక్షాలు ఉన్నాయి, ఏ ఏ భాగస్వాములు ఉన్నాయి అనేసి. అయితే ఇక్కడ ఒక కీలక అంశం ఏంటంటే తెలంగాణకు వస్తే రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నారు, ఇండియా కూటమి వైపు ఇండియా కూటమిలోనే ఉంది, అది మేజర్ పార్టీ కాబట్టి సో ప్రాబ్లం లేదు. అటు బీజేపీ ఆల్రెడీ తమ అభ్యర్థిని ప్రకటించింది, సో బీజేపీ కూడా క్లియర్ కట్గానే ప్రాబ్లం లేదు. అక్కడ బీఆర్ఎస్ రోలు కీలకం కాబోతుంది. ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో కేసీఆర్ మోడీతోని పెట్టుకొని సొనం పెట్టుకోవడానికి రెడీగా లేరు. ఆ పార్టీ పూర్తిగా డిఫెన్స్లో ఉంది. మొన్న మనం చూసాం కూడా సీఎం రమేష్ లాంటి వాళ్ళు కేటీఆర్ కౌంటర్ ఇచ్చే క్రమంలో బీజేపీలో తమ పార్టీని విలీనం చేయడానికైనా పొత్తులకైనా తాము సిద్ధంగా ఉన్నామనే ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపించే ప్రయత్నం చేశారు కేటీఆర్. సో అందుకని ఈరోజు అంతకంటే భిన్నంగా బీఆర్ఎస్ ఏమీ ఆలోచించదు అనుకుంటున్నాను నేను. ఆటోమేటిక్గా వాళ్ళు ఏదైతే బీజేపీకే మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా కాదని కాంగ్రెస్కి మద్దతు ఇస్తే, కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇస్తే పూర్తిగా బీఆర్ఎస్ భవిష్యత్తు కూడా ఒక అంధకారంలో పడ్డట్టే అని మనం అంచనా వేయచ్చు. Let's see, మరి అంత ఇంపాక్ట్ ఏం లేదు ఈరోజు బీఆర్ఎస్ తన కీ రోల్ కూడా ఏం లేదు జాతీయ స్థాయిలో. బట్ కనీసం ఒపీనియన్ అన్నా బయటికి చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే వాళ్ళ షేర్ ఏం లేదు ఎంపీల వైపు నుంచి. వేరాజ్ ఇక్కడికి వస్తే ఏపీకి వచ్చినట్లయితే ఏపీలో జగన్మోహన్ రెడ్డి అత్యంత కీలకం కాబోతున్నారు. ఏపీలో చూస్తే అటు అధికార కూటమిగా BJP and then Janasena and then TDP కలిసే ఉన్నాయి కాబట్టి ఆ రెండు పార్టీలు జనసేన కానీ టీడీపీ కానీ ఈ రెండు పార్టీలు ఎన్డీఏ కూటమిలోనే భాగస్వామిగా ఉన్నాయి. బీజేపీతో కలిసే అధికారాన్ని కూడా పంచుకున్న పరిస్థితుల్లో వాళ్ళు డిఫర్ అయ్యి బీజేపీకి ఓటు వేసే సిచ్యువేషన్ అయితే చంద్రబాబు దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర లేరు. సో ఆల్మోస్ట్ వీళ్ళు రాధాకృష్ణన్ వైపే వీళ్ళ మొగ్గు చూపే అవకాశాలు ఉన్న అవకాశాలు కాదు, మొగ్గు చూపుతారు కూడా. ఇక వేరే ఈ విషయం మాట్లాడేందుకే చంద్రబాబు నాయుడిని ఢిల్లీ పెద్దలు ఢిల్లీకి కూడా పిలిపించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈవెన్ లోకేష్ కూడా అక్కడే ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి అనేది జగన్మోహన్ రెడ్డి ఏ స్టాండ్ తీసుకుంటారన్న అంశం చాలా కీలకం కాబోతోంది. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఇప్పటికే రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేశారు. ఆయన మీ ఎంపీల నుంచి మాకు మద్దతు ఇప్పియాలి, ఉప‌రాష్ట్ర‌ప‌తి ఎన్నికల్లో మీ మద్దతు కావాలి అని కూడా డైరెక్ట్గా ఆయన జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసే ప్రయత్నం చేశారు. బయటికి ఇప్పటికీ అధికారికంగా రాకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా బీజేపీకి మద్దతు ఇచ్చేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయనకి బీజేపీ అంటే భయం. ఈరోజు బీజేపీతో సున్నం పెట్టుకుంటే బీజేపీని కాదని కాంగ్రెస్కి మద్దతు ఇస్తే ఈరోజు పూర్తి స్థాయిలో ఆయన మీద కేసులు వెంటాడే అవకాశం ఉంది. ఆ కేసులే ఆయన నిద్ర లేకుండా చేస్తూ ఉంటాయి. అందుకే ఈరోజు బీజేపీని కాదని ఆయన డిఫరెంట్ స్టెప్ తీసుకుంటారని కూడా ఎవరు అనుకోవట్లేదు, నేను కూడా అనుకోవట్లేదు. ఇక్కడ మనం చూస్తే 2014లో టీడీపీతో పొత్తులు పెట్టుకున్న తర్వాత బీజేపీ ఎన్డీఏలో టీడీపీ అఫీషియల్గా జాయిన్ అయిన తర్వాత అధికారంలో కూడా వచ్చున్నారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు సపోర్ట్ చేస్తున్నారు. బట్ విభజన హామీల వేదికగా ఆ పార్టీల మధ్య ఒక డ్రిఫ్ట్ స్టార్ట్ అయినప్పుడు ఆ వ్యాక్యూమ్లోకి వైఎస్ఆర్సీపీ రావడంలో సక్సెస్ అయింది. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు లైజనర్గా పనిచేశారు ఆ రోజున. ఇక 2019 ఎన్నికల్లో ఆ రోజు ఎవరికి వాళ్ళే, అటు జనసేన కావచ్చు, అదేవిధంగా ఇటు చూస్తే టీడీపీ ఇండివిజువల్గా పోటీ చేశాయి. బట్ ఆ రోజున అటు టీఆర్ఎస్ ఇటు బీజేపీ సపోర్ట్తో జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు వెళ్ళున్నారు. అఫీషియల్గా పొత్తులు పెట్టుకోకపోయినా బీజేపీతో అన్అఫీషియల్గా పొత్తులో ఉన్నారు ఆయన. Then ఆ రోజు 151 సీట్లతోని సీఎం కావడం జరిగింది. ఆ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి వన్ సైడెడ్గా మోడీ అంటే ప్యాంపర్ చేస్తూ వచ్చింది. ఆర్థిక వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి అస్తవ్యస్తం చేసిన, అమరావతి అనే ప్రాంతాన్ని ఆదా పాతాళానికి తొక్కేసిన, పీపీఎల్ రద్దు పేరుతోని ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకెళ్ళిన, ఏదైతే జాతీయ స్థాయిలో పరువు తీసినా, అదేవిధంగా అనేక రకాలుగా గవర్నర్ దగ్గర నుంచి అనేక రకాలుగా వాళ్ళ అకౌంట్లు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ పేరు మీద రుణాలు తీసుకొచ్చిన పరిస్థితి. ఇలా అన్ని రకాలుగా అవమానించిన జగన్మోహన్ రెడ్డి బీజేపీ మాత్రం ఆయన్ని ప్యాంపర్ చేస్తూనే వచ్చింది, ఒక దత్తపుత్రుడిగా భావిస్తూ వచ్చింది. చంద్రబాబు నాయుడు అయితే ఎప్పుడైతే అరెస్ట్ చేయడం, పవన్ కళ్యాణ్ ఆయనకు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేయడం, ఏదైతే పొత్తులు పెట్టుకోవడం, తర్వాత బీజేపీ వచ్చి వాళ్ళతో కలవడం, ఇవన్నీ టపటపా జరిగిపోయాయి. ఈరోజు కూటమిలో 3 పార్టీలు భాగస్వామ్యంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు వచ్చాయి. ఇక్కడ వచ్చిన దగ్గర జగన్మోహన్ రెడ్డిని ఈరోజు బీజేపీ ప్యాంపర్ చేయట్లే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని బీజేపీ నిజంగా హత్తుకునే ప్రయత్నం చేస్తే ఈరోజు ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడుకి కోపం వచ్చే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు చాలా స్ట్రాంగ్, ఒక నమ్మకమైన మిత్రపక్షంగా ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు కోపం వస్తే ఏం జరుగుతుందో బీజేపీకి తెలుసు. నితీష్ లాగా ఆయన గోడ మీద పిల్లిలాగా వ్యవహరించట్లా, చాలా పద్ధతిగా ఎన్డీఏ భాగస్వామి పక్షంగా తాను ఎలా ఉంటారనేది సాలిడ్గా నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఈరోజు ప్రతి మీటింగ్లో ప్రతి ఇంపార్టెంట్ ఇష్యూలో కూడా చంద్రబాబుని మోడీ అండ్ షా ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నారనేది అందరికీ తెలుసు. అందుకే అమరావతి దగ్గర నుంచి పోలవరం దాకా, అక్కడి నుంచి రైల్వే జోన్ దాకా, అక్కడి నుంచి రాష్ట్రానికి ప్రత్యేక నిధులు కూడా కొన్ని కేటాయిస్తూ ఉంది ఈరోజు కేంద్ర ప్రభుత్వం. సో చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత అనేది గుర్తించి, సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డిని అన్ని పార్టీలని మద్దతు కోరుతారు కాబట్టి ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డిని కూడా మద్దతు కోరడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారికంగా ప్రకటించకపోయినా ఇప్పటికే ఆయన బీజేపీకే మద్దతు ఇవ్వాలన్నారు. మొన్న 2 రోజుల క్రితం జరిగిన ఒక ఇష్యూని ఇక్కడ మనం తీసుకున్నా మనకు అర్థమవుతుంది. నిన్న మొన్న ఏదైతే గతంలో అయితే ఆయన 5 ఏళ్ల పాటు బీజేపీ ఏ బిల్లులు పెట్టినా బీజేపీ నేతలు కనీసం దాని మీద డిస్కషన్ చేద్దామన్నా ఓటింగ్ చేద్దామన్నా వాళ్ళకన్నా ముందుగానే ఈయన మద్దతు ప్రకటించేవాళ్ళు. అలా అంత ఆవేశంగా బిహేవ్ చేసేవాళ్ళు బీజేపీ విషయంలో. ఈవెన్ ఓడిపోయిన తర్వాత కూడా అనేక సార్లు అమిత్ షా అపాయింట్మెంట్ కోసం, మోడీ అపాయింట్మెంట్ కోసం ఆయన ట్రై చేశారు, కానీ వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇటీవల చూసినట్లయితే ఏదైతే జడ్పీటీసీ ఉప ఎన్నిక, పులివెందుల ఉప ఎన్నిక తర్వాత బీహార్లో రాహుల్ గాంధీ ఫైట్ చేస్తూ ఉంటే 65 లక్షల ఓట్ల గల్లంతు మీద రాహుల్ గాంధీ ఎందుకు ఏపీ గురించి మాట్లాడలేదంటూ కూడా ఆయన టార్గెట్ చేయడం జరిగింది. చంద్రబాబు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ హాట్ లైన్లో ఉన్నారంటూ కూడా కొన్ని కమెంట్స్ చేయడం జరిగింది. సో అటు మోడీని వదిలిపెట్టి, అధికారంలో ఉన్న అటు బీజేపీని వదిలిపెట్టి ఇటు ప్రతిపక్షంలో ఉన్న రాహుల్ గాంధీని, ఫైట్ చేస్తున్న రాహుల్ గాంధీని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశారు. అప్పుడే రాహుల్ గాంధీ వద్దు మోడీ ముద్దు అన్నట్టుగా ఆయన బిహేవ్ చేశారు కరెక్ట్గా 1 వీక్ బ్యాకే. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు బీజేపీని కాదని బీజేపీతో సున్నం పెట్టుకుని ఈ రోజున ఇండియా కూటమి వైపు, ఇండియా కూటమి పెట్టిన అభ్యర్థి వైపు మొగ్గు చూపే అవకాశాలు అయితే పుష్కలంగా లేవు. సో క్లియర్ కట్గా తన మద్దతు బీజేపీకే ఉండబోతోంది. అఫిషియల్గానా అన్అఫిషియల్గా అనేది ఒక నిర్ణయం తీసుకున్నప్పటికీ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి బీజేపీకి మద్దతు ఇచ్చేందుకే ఈరోజు సిద్ధమవుతున్న సిచ్యువేషన్ ఉంది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇన్ కేస్ జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకుంటే అటు షర్మిల కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఆయన పూర్తిగా టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది, ఇంక్లూడింగ్ టీడీపీ. ఇప్పుడు మోడీ అవసరం పడిందా అని టీడీపీ టార్గెట్ చేస్తుంది. షర్మిల కూడా ఇండియా అభ్యర్థి వైపు తెలుగు అభ్యర్థిని పెట్టున్నాం మేము రేవంత్ రెడ్డి సహకారంతో సుదర్శన్ రెడ్డిని, తెలుగు అభ్యర్థికి మద్దతు ఇవ్వడానికి నీ చేతులు రాలేదా అంటూ కూడా షర్మిల లాంటి వాళ్ళు, అటు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి ఈరోజు బీజేపీ వైపు నిలబడతారా లేకుంటే ఇండియా కూటమి అభ్యర్థి అయిన తెలుగువాడైన సుదర్శన్ రెడ్డి వైపు నిలబడతారనే చూడాలి. ఆల్రెడీ రేవంత్ రెడ్డితో కూడా జగన్మోహన్ రెడ్డికి విభేదాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన సెలెక్ట్ చేసిన సుదర్శన్ రెడ్డి వైపు మొగ్గుతారని అయితే నేను అనుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి కాన్బట్ కండిషన్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ఛాన్స్ తీసుకునే ప్రయత్నం చేయరు, ఎందుకంటే తన మీద ఉన్న కేసులు అలాంటివి, బీజేపీ అంటే ఉన్న భయం అలాంటిది. సో ఓవరాల్గా ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి తీసుకోబోతున్న స్టాండ్ మాత్రం చాలా కీలకం కాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.